తాగుబోతుల ఐక్యత,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
తాగుబోతుల ఐక్యత, తాగుబోతుల ఐక్యత ఇప్పించాలి, ఇప్పించాలి,
light బీర్లు ఇప్పించాలి,
ఇప్పించాలి, ఇప్పించాలి,
light బీర్లు ఇప్పించాలి.
light బీర్లు మాకు ఇప్పించే వరకు ఈ ఆమరణ నిరాహార దీక్షను విరమించేదే లేదు, ఇప్పించాలి, ఇప్పించాలి,
విరమించేదే లేదు. light బీర్లు ఇప్పించాలి,
ఇప్పించాలి, ఇప్పించాలి,
light బీర్లు ఇప్పించాలి,
ఇప్పించాలి, ఇప్పించాలి,
light బీర్లు ఇప్పించాలి.
అవ్వ అవ్వ, చూస్తున్నారా నుల్లా మా మామ ఏం చేస్తున్నాడు? లైట్ బీర్ల కోసం Amarana Nirahara Deeksha చేస్తున్నారంటే ఇజ్జత్ పోదా?
అన్న అరిచి అరిచి గొంతు ఎండిపోతుందన్న, కనీసం light beer అన్నా తెప్పించన్నా.
తెప్పియానా?
ఇప్పిస్తాం తమ్ముడు, ఇప్పిస్తాం. మీ కుత్కలు తడుపుకునే రోజులు దగ్గర పడ్డాయి. మీరు సంతోషంగా light బిల్లు తాగే రోజులు వచ్చినాయి. ఈ వైన్ షాపు యజమానులకి చెప్తున్నాం, అన్న మీకు దండం పెడతాం, తల్లిపాల కోసం సంటి బిడ్డలు అల్లాడిపోతున్నట్టు బీర్లు లేక light బీర్ల కోసం కుత్కలు ఎండిపోయి అల్లాడిపోతున్నారు. వీళ్ళను కరుణించన్నా, ఈయన ముఖం చూసన్నా ఇప్పి అన్నా. బీరు బాబుల ఐక్యత, వైన్ షాపులో light బీర్లు ఇయ్యని వైన్ షాపులు బంద్ కావాలి, బంద్ కావాలి, light బీర్లు ఇయ్యని వైన్ షాపులు బీరు బాబుల ఐక్యత.
వర్ధిల్లాలి. బంద్ కావాలి, వైన్ షాపులు బంద్ కావాలి, బంద్ కావాలి. వర్ధిల్లాలి.
ఓ మామ, నువ్వేదో పెద్ద ఉద్యమకారు లెక్క ఫీల్ కాబడుతివి, ఏంది ఆ ధర్నా?
నీకేం తెలుసు కోడలా, పొద్దున్న కష్టపడి పని చేసి రాత్రిపూట ఇంటికి వచ్చిన తర్వాత చల్లగా గింత light beer వేసుకుంటే ఆ పానం ఎంత హాయిగా ఉంటుంది, లోపల ఆత్మరావు ఎంత హ్యాపీగా ఉంటాడో నీకేం తెలుసు ఆ బాధ. light beer తాగి వండుకున్నానికే తెలుసు. అలసిపోయి పని చేసి ఇంటికి వచ్చిన మాకు ఈ చల్లని బీరుతోటి శిల్లవుడు మా పాపమా? మేము చేసుకున్న ద్రోహమా? అదే మా నేరమా? ఎందుకు మాకు ఈ లైట్ బిల్లు ఇయ్యరు? ఏం పాపం చేసినాం? ఈ తాగుబోతులకు ఎందుకంత మీరు సులకనగా చూస్తున్నారు? చెప్పుదాముడు, బాధనా కాదా? మన దుఃఖం ఎవరికి రావద్దు అమ్మ తోడు.
తప్పు కాదా? తాగితే హెల్త్ పాడైపోదా?
హెల్త్ పాడవుతుంది అంటే మరి అట్లా పాడయ్యే మందులు మాకు ఎందుకు అమ్ముతున్నారు? మమ్మల్ని తాగమని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు? పెద్ద పెద్ద స్టార్లతో అడ్వర్టైజ్మెంట్లు ఎందుకు ఇప్పిస్తున్నారు? light beer తాగుడు తప్ప light బిల్లు ఎందుకు బంద్ చేసిళ్ళు? ఖాళీ సీసాతో కింద గంట నుంచి కొట్టుకుంటున్నా, నా బాధ ఎవరికి తెలుసు?
ఆ మళ్ళీ ఇదో లాజిక్, స్ట్రాంగ్ బీర్లు తాగొచ్చు కదా.
నీకేం తెలుసు కోడలా, light beer తాగితే ఇంట్లో వాళ్ళు కూడా light తీసుకుంటారు. అదే మేము స్ట్రాంగ్ వేసుకున్నాం అనుకో, వాళ్ళు మాకు స్ట్రాంగ్ వేసుకుంటారు. ఏ ఎండకా గొడుగన్నట్టు ఈ ఎండాకాలంలో చల్లగా light beer వేసుకొని వంత ఎంత హాయిగా ఉంటుందో తెలుసా? వాళ్ళు వచ్చే కిక్కే వేరు. చెప్పు తమ్ముడు.
అసలు ఇట్లా ఎవరైనా బీర్ల కోసం ధర్నా చేస్తారా?
అగో అఖిల భారత తాగుబోతుల సంఘానికి అధ్యక్షుడిని, గా మాత్రం బాధ్యత నాకు ఉండదా? నేను రిస్క్ తీసుకోవద్దా? నేను ధర్నా చేయొద్దా? సాటి తాగుబోతుగా నా తాగుబోతుల బాధలు నేను అర్థం చేసుకొని ముంగడికి నడవద్దా?
ఛీ, ఇట్లా ఎవరైనా చేస్తారా?
అరే నీకేం తెలుసు కోడలా, నిన్న లైట్ బిల్ల కోసం ఈ అన్న అప్కారోళ్లకు కంప్లైంట్ చేసిండు తెలుసా?
ఆ అవును, సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుండు కదా.
అందుకే అన్నను ఆదర్శంగా తీసుకొని మేము కూడా లైట్ బిల్ల కోసం ధర్నా చేస్తున్నాం తప్ప. అయినా ఎప్పుడు చూడు మా తాగుబోతుల మీదనే మీరు ఎందుకు పడతారు? తాగుబోతుళ్ళు ఏం పాపం చేసిళ్ళు? కల్లా కపటం లేని, కల్మషం లేని అమాయకులు ఈ తాగుబోతుళ్ళు. సొంత పైసలు జేబులకించి పెట్టి పానాలను పనంగా గవర్నమెంట్కి అప్పచెప్పి గవర్నమెంట్ ఖజానాను నింపుతున్న మా తాగుబోతులకు లైట్ బీర్లు ఇయ్యరా? ఏ మీరిచ్చిన బీర్లే మీరిచ్చిన మందులే తాగాలనా? చల్లటి బీరు తాకుంటా నాలుగు శనగలు, రెండు బోటి డొప్పలు, అల్ల రొట్టెలు వేసుకొని షొర్వాతో తింటా అంటే ఆ మదాన అయ్యారు. ఆ వచ్చే కిక్కు ఏ సినిమా చూసినా రా తమ్ముడు. అర్థం చేసుకుని మా తాగుబోతుల బాధను. నిజం కోడలా, అమ్మతోడు ఈ లైట్ బిల్లు లేకపోయేసరికి చచ్చిపోయేటట్టున్నా.
వామ్మో, ఈ light beer ఉద్యమం ఏడికి పోతుందో ఏందో చూడాలి. కానీ బీర్ల కోసం ఉద్యమం జరుగుతుందా అని నేను ఎప్పుడు అనుకోలే. కానీ ఒక్కొక్కరు దేనికి రియాక్ట్ అవుతున్నారో తెలియకుండా అవుతున్నది. అయినా అసలు తాగుతాడు తాగిండు అని ఇటువంటి ముచ్చట ఎవరికైనా తెలిస్తేనే సిగ్గుపోయినట్టు ఫీల్ అవుతారు చాలా మంది. కానీ గీ అన్ననైతే ఏకంగా లైట్ బీర్ల కోసానికి పెద్ద సల్ల కంప్లైంట్ ఇచ్చిండంటే ఈ అన్నకు నోపికకు దండం పెట్టాలే.